Hi friends, welcome back to my channel. ఈరోజు ఉన్నటువంటి జాబ్ అప్డేట్స్ పరిశీలిద్దాం ఫ్రెండ్స్. మరి మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్న వారు ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకునే ప్రయత్నం చేయండి. ఎందుకంటే మన ఛానల్లో ఎప్పటికప్పుడు జాబ్ అప్డేట్స్ అందించే ప్రయత్నం చేయడం జరుగుతుంది. ఇక మరి వీడియోను చివరి వరకు చూసే ప్రయత్నం చేయండి. వీడియోను చూస్తున్న వారు లైక్ చేయండి ఫ్రెండ్స్. మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేస్తే వారికి కూడా యూస్ఫుల్గా ఉంటుంది. కేవలం మన వీడియోస్లో జాబ్ అప్డేట్స్, అదేవిధంగా వివిధ ఎగ్జామ్స్ సంబంధించిన సమాచారం అందించడం జరుగుతుంది. ఇక ఈరోజు న్యూస్ చూస్తే ముందుగా ఎస్టర్డే గ్రూప్ త్రీ వెరిఫికేషన్ సంబంధించి, అదేవిధంగా ఏపీలో ప్రారంభమైన డిఎస్సికి సంబంధించిన వార్తలు ప్రధానంగా రావడం జరిగింది. ఒక్కొక్క అంశము పరిశీలిద్దాం. పదహారున గ్రూప్ వన్, పద్దెనిమిది నుంచి group three certificate verification. Group three పోస్టుల భర్తీకి సంబంధించి సర్టిఫికేట్ వెరిఫికేషన్ షెడ్యూల్ను టీజీపీఎస్సీ విడుదల చేసింది. ఈ నెల పద్దెనిమిది నుంచి జూలై ప ఎనిమిదవ తా ఎనిమిదవ తేదీ వరకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ నిర్వహిస్తామని టీజీపీఎస్సీ కార్యదర్శి నవీన్ నికోలస్ తెలియజేశారు. ఇక ఈ షెడ్యూల్లో హాజరు కాలేని వారి కోసం జూలై నైన్త్న రిజర్వ్ డేగా వెల్లడించారు. నాంపల్లిలోని సురవరం ప్రతాప్ రెడ్డి తెలుగు యూనివర్సిటీ ప్రాంగణంలో సర్టిఫికేట్ల వెరిఫికేషన్ నిర్వహిస్తామని తెలిపారు. పదమూడు వందల ఎనభై ఎనిమిది పోస్టుల భర్తీకి గ్రూప్ త్రీ రాత పరీక్ష నిర్వహించడంతో పాటు ఫలితాల విడుదలలో భాగంగా టీజీపీఎస్సీ జీఆర్ఎల్ను సైతం రిలీజ్ చేయడం జరిగింది. సర్టిఫికేట్ వెరిఫికేషన్ షెడ్యూల్తో పాటు సర్టిఫికేట్ వెరిఫికేషన్కు హాజరయ్యే వారి వివరాలను టీజీపీఎస్సీ వెబ్సైట్లో పొందుపరిచింది. ఈ నెల పదిహేడు నుంచి జూలై తొమ్మిది వరకు వెబ్ ఆప్షన్స్ ఎంచుకోవచ్చని కమిషన్ తెలియజేసింది. అదేవిధంగా గ్రూప్ వన్ పోస్టుల భర్తీలో భాగంగా టీజీపీఎస్సీ ఈ నెల పదహారున సర్టిఫికేట్ వెరిఫికేషన్ నిర్వహించింది. ఇప్పటికే రెండు స్పెల్లో వెరిఫికేషన్ ముగియగా థర్డ్ స్పెల్లో సర్టిఫికేట్ వెరిఫికేషన్కు హాజరయ్యే వారి వివరాలను వెబ్సైట్లో పొందుపరిచారు. ఇక హాజరు కాలేని వారి కోసం పదిహేడున రిజర్వ్ డేగా ప్రకటించడం జరిగింది. మరి ఈ వెరిఫికేషన్ షెడ్యూల్ ఆధారంగా సర్టిఫికేట్ అంటే group three day wise schedule అనేది మరి రి టెన్త్ నుంచి రిలీజ్ చేయడం జరుగుతుంది. నిన్న వెబ్ వెబ్ నోట్లో వారు పేర్కొన్నారు. అయితే గ్రూప్ త్రీకి సంబంధించి ఏ ఏ కేటగిరీలో ఏ ఏ ర్యాంక్ వరకు జీఆర్ఎల్ ఉన్నది కాబట్టి ఇప్పుడు సెలెక్ట్ అయిన అభ్యర్థులు ఏ ఏ కేటగిరీలో ఏ ఏ ర్యాంక్ వరకు ఇప్పుడు వన్ ఇస్ట్ వన్ లిస్ట్లో వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. దాని ఆధారంగా మరి బ్యాక్లాగ్ అంటే ఎవరైనా ఇప్పుడు అటెండ్ కానుకుంటే మళ్ళీ నెక్స్ట్ పిలుస్తారు కాబట్టి ఎవరెవరికి వచ్చే అవకాశం ఉందో వారు కూడా అంచనా వేసుకునే అవకాశం ఉన్నది. పద్దెనిమిది నుంచి గ్రూప్ టూ సారీ పద్దెనిమిది నుంచి గ్రూప్ త్రీ సర్టిఫికెట్ల వెరిఫికేషన్ షార్ట్ లిస్ట్ను విడుదల చేసిన టీజీపీఎస్సీ. ఇక తొమ్మిది నుంచి జేఎల్స్కు ట్రైనింగ్. కొత్తగా నియమితులైనటువంటి జూనియర్ లెక్చరర్లకు విడతల వారీగా ట్రైనింగ్ ఇవ్వాలని ఇంటర్మీడియట్ కమిషనరేట్ నిర్ణయించింది. ఇందులో భాగంగా ఈ నెల తొమ్మిది నుంచి పదకొండవ తేదీ వరకు మ్యాథమెటిక్స్ సబ్జెక్ట్ లెక్చరర్లకు శిక్షణ ఇవ్వనున్నారు. ఎంసీహెచ్ఆర్డీలో వంద మందికి పైగా రెండు బ్యాచ్లుగా ట్రైనింగ్ ఇస్తారు. ఒక్కో సబ్జెక్టుకు మూడు రోజుల చొప్పున అధికారులు షెడ్యూల్ తయారు చేశారు. వారికి అకాడమిక్తో పాటు సర్వీస్ అంశాలపై అవగాహన కలిగించనున్నారు. ఇక ఏపీలో ప్రారంభమైన mega D S C two thousand twenty five ఏపీలో mega D S C two thousand twenty five పరీక్షలు నేటి నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ప్రారంభమయ్యాయి. మొత్తం పదహారు వేల మూడు వందల నలభై ఏడు ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి ఈ నియామక ప్రక్రియ చేపట్టారు. ఈ పరీక్షలు కంప్యూటర్ ఆధారిత విధానంలో జరుగుతున్నాయి. ఈ సందర్భంగా సీఎం చంద్రబాబు మరి పరీక్షకు హాజరవుతున్న అభ్యర్థులకు ట్విట్టర్ వేదికగా ఆల్ the best తెలియజేయడం జరిగింది. ఇక మెగా ఏపీలో మెగా డిఎస్సి పరీక్షలు ప్రారంభం, శుభాకాంక్షలు తెలుప తెలిచిన తెలిపిన సీఎం చంద్రబాబు, లోకేష్. విజయవాడలో పరీక్షా కేంద్రాన్ని తనిఖీ చేసిన కలెక్టర్. ఇక రేపు ఎల్లుండి టీజీ ఐసెట్ ఎంబీఏ ఎంసీఏ కోర్సుల్లో ప్రవేశాల కోసం ఈ నెల ఎనిమిదో ఎనిమిది తొమ్మిదో తేదీల్లో టీజీ ఐసెట్ ఎగ్జామ్స్ నిర్వహించనున్నారు. ఎనిమిదిన రెండు సెషన్లలో, తొమ్మిదిన ఒక సెషన్లో పరీక్ష జరగనుంది. ఉదయం పది గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు ఒక సెక్షన్, మధ్యాహ్నం రెండు గంటల ముప్పై నిమిషాల నుంచి ఐదు గంటల వరకు మరో సెషన్లో పరీక్షలు నిర్వహించనున్నారు. ఈ పరీక్షకు రాష్ట్ర వ్యాప్తంగా డెబ్బై ఒక వేల ఏడు వందల యాభై ఏడు మంది హాజరు కానున్నారు. వీరి కోసం అధికారులు తొంభై ఆరు పరీక్షా కేంద్రాలను ఏర్పాటు చేశారు. హాల్ టికెట్లను వెబ్సైట్లో పెట్టామని అది అభ్యర్థులు డౌన్లోడ్ చేసుకోవచ్చని పేర్కొన్నారు. ఇక డీడబ్ల్యూఈ అభ్యర్థులకు తొమ్మిది నుంచి కౌన్సిలింగ్. ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలో DEE SET two thousand twenty ఫైవ్లో ఉత్తీర్ణులైన అభ్యర్థులకు ఈ నెల తొమ్మిది నుంచి పదమూడు వరకు కౌన్సిలింగ్ నిర్వహించనున్నట్టు వికారాబాద్ ప్రభుత్వ డైట్ కాలేజీ ప్రిన్సిపల్ కె రామాచారి శుక్రవారం ప్రకటించారు. మొదటి సంవత్సరం తెలుగు, ఉర్దూ, ఇంగ్లీష్ మీడియంలో అడ్మిషన్ల కోసం ఒరిజినల్ ధృవపత్రాలను పరిశీలించనున్నట్లు పేర్కొన్నారు. ఇక ఆదాయమంతా జీతాలు వడ్డీలకే. రాష్ట్ర ప్రభుత్వ ఆదాయమంతా ఉద్యోగుల యొక్క జీతాలు, అప్పుల కిస్తీలు, వాటి వడ్డీల చెల్లింపుకే సరిపోతుంది. ఈ ఆర్థిక సంవత్సరం ఏప్రిల్ నెలలో రాష్ట్ర ఖజానాకు వచ్చిన రాబడిలో వీటికే పెద్ద మొత్తంలో చెల్లింపులు చేశారు. దీంతో సంక్షేమానికి తీవ్రంగా నిధుల కటకట ఏర్పడుతుంది. ఏప్రిల్ నెలలో అన్ని రకాలుగా కలిపి రాష్ట్రానికి పదహారు వేల నాలుగు వందల డెబ్బై మూడు కోట్ల ఆదాయం సమకూరింది. ఇందులో పన్నెండు వేల కోట్లకు పైగా నిధులు కేవలం జీతాలు, పెన్షన్లు, అప్పుల కిస్తీలు, వడ్డీల చెల్లింపుకే పోయాయి. మిగిలిన నాలుగున్నర వేల కోట్ల ఆదాయంలో ప్రతి నెల ఇవ్వనున్నటువంటి ఆసరా పెన్షన్లు, గ్రీన్ ఛానల్ కింద నిధులు మంజూరు చేయాల్సిన ఇతర కొన్ని ముఖ్య పథకాలకు ఖర్చు చేయగా మరికొన్ని నిధులతో కాంట్రాక్టర్ల బిల్లులు చెల్లించారు. ఇక లాసెట్కు డెబ్బై తొమ్మిది పాయింట్ జీరో టూ పర్సెంట్ హాజరు, పదిన ప్రిలిమినరీ కీ రిలీజ్. రాష్ట్రంలో న్యాయ విద్యలో ప్రవేశాలకు శుక్రవారం నిర్వహించిన టీజీ లాసెట్, పీజీ ఎల్సెట్కు డెబ్బై తొమ్మిది పాయింట్ జీరో టూ పర్సెంట్ హాజరైంది హాజరు నమోదైంది. ఈ పరీక్షకు మొత్తం యాభై ఏడు వేల ఏడు వందల పదిహేను మంది అభ్యర్థులు దరఖాస్తు చేసుకోగా నలభై ఐదు వేల ఆరు వందల తొమ్మిది మంది పరీక్షకు హాజరయ్యారు.
బదిలీలకు అనుమతిపై ట్రెసా హర్షం. ఎన్నికల సమయంలో బదిలీ అయిన ఉద్యోగులను తిరుగు బదిలీ చేయాలని కేబినెట్ తీసుకున్న నిర్ణయంపై ట్రెసా రాష్ట్ర అధ్యక్షులు వంగా రవీందర్ రెడ్డి హర్షం వ్యక్తం చేశారు. శుక్ర శుక్రవారం తెలంగాణ రెవెన్యూ సర్వీసెస్ అసోసియేషన్ ఆధ్వర్యంలో మంత్రి పొంగులేటిని కలిసి కృతజ్ఞతలు తెలిపారు. ఈ సందర్భంగా బదిలీల విషయంలో ట్రెసా కృషిని మంత్రి అభినందించారని, బదిలీలు త్వరలోనే పూర్తవుతాయని చెప్పారని రవీందర్ రెడ్డి తెలిపారు. ఇక డిఏనా బిచ్చమా, ఉద్యోగులంటే అంత చులకన, ఒక్క డిఏ ఇవ్వడానికే మూడు కమిటీలు, ఆరు సార్లు చర్చల, పీఆర్సీకి మరో కమిటీ వేస్తారా? కాంగ్రెస్ సర్కార్ తీరుపై ఉద్యోగుల ఆగ్రహం, ఆందోళన వాయిదా వేసిన జేఏసీ, పోరాడాల్సింది పోయి భజనల అని జేఏసీ నేతలపై తీవ్ర విమర్శలు. మరి ఇంత చర్చలు, ఇంత కమిటీలు, ఇంత చేసి ఒక్క డిఏ ఇవ్వడంతో ఉద్యోగులంతా తీవ్ర అసంతృప్తిలో ఉన్నారని ఈ వార్త యొక్క సారాంశం. ఆరు డిఏలు పెండింగ్లో ఉండగా ఒక్క డిఏ ఇచ్చి ఆరు నెలల తర్వాత మరో డిఏ ఇవ్వడం, దానికి ఉద్యోగ సంఘాల నాయకులు అంగీకరించడం పైన ఉద్యోగ సంఘాల నాయకుల పైన అసంతృప్తి వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇక డిఆర్ఎస్ యాప్ మాకొద్దు, కొత్త మార్గదర్శకత కొత్త మార్గదర్శకాలతో మాకు మరిన్ని ఇబ్బందులు, యాప్ను రద్దు చేయకుంటే మూకుమ్మడి సెలవులు, పంచాయతీ ప్రభుత్వానికి పంచాయతీ కార్యదర్శుల అల్టిమేటం, ఇరవై రోజులుగా యాప్లో వివరాల అప్డేట్కు దూరం. పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ రూపొందించిన రోజువారీ పారిశుద్ధ్య నివేదిక యాప్ రద్దు కోసం పంచాయతీ కార్యదర్శులు పోరుబాట పట్టారు. గత ఇరవై రోజులుగా హాజరు, ప్రభుత్వం సూచించిన పథకాలు, ఇతర అంశాలకు సంబంధించిన వివరాలను, ఫోటోలను యాప్లో నమోదు చేయడం లేదు. దీంతో పంచాయతీరాజ్ శాఖ డైరెక్టర్ ఈ రోజులను సీఎల్గా పరిగణిస్తామని హెచ్చరించారు. ఈ తరుణంలో ఈ యాప్ను తక్షణమే రద్దు చేయాలని, లేకుంటే మూకుమ్మడిగా సెలవులు పెడతామని పంచాయతీ కార్యదర్శులు హెచ్చరిస్తూ ఉన్నారంటే ఆ యాప్ గతంలో ఎక్కడున్నా వివరాలు నమోదు చేయాల్సి ఉండేది. అయితే ఇప్పుడు దాంట్లో మార్పులు చేసి ఆ విలేజ్ నుంచే విలో వివరాలు నమోదు చేసేలా ఫేస్ రికగ్నైజేషన్ తీసుకురావడంతో వారంతా వ్యతిరేకిస్తున్నట్టుగా వార్త రావడం జరిగింది. ఇక ఐసెట్ ఏర్పాట్లు ఐసెట్కు ఏర్పాట్లు పూర్తి. నల్గొండ మహాత్మాగాంధీ విశ్వవిద్యాలయం ఆధ్వర్యంలో ఈ నెల ఎనిమిది తొమ్మిదవ తేదీల్లో ఐసెట్ నిర్వహించనున్నారు. ఇందుకోసం రాష్ట్ర వ్యాప్తంగా పదహారు జోన్లలో మొత్తం తొంభై ఆరు పరీక్ష కేంద్రాలను ఏర్పాటు చేశారు. మొదటి రోజున రెండు సెషన్లలో, రెండవ రోజు ఒక సెషన్లలో పరీక్షలు నిర్వహించనున్నారు. మొత్తం డెబ్బై ఒక వేల ఏడు వందల యాభై ఏడు మంది అభ్యర్థులు హాజరు కానున్నారు. ఇక లాసెట్కు నలభై ఐదు వేల ఆరు వందల తొమ్మిది మంది హాజరు. లాసెట్కి ఈసారి భారీ సంఖ్యలో దరఖాస్తులు వచ్చిన శుక్రవారం జరిగిన పరీక్షకు మాత్రం కేవలం seventy nine point zero two percent మంది హాజరయ్యారు. మొత్తం యాభై ఏడు వేల ఏడు వందల పదిహేను మంది దరఖాస్తు చేసుకోగా నలభై ఐదు వేల ఆరు వందల తొమ్మిది మంది పరీక్ష రాశారు. లాసెట్ రాసిన మరి అశ్వారావుపేట శాసనసభ్యుడు జారే ఆదినారాయణ లాసెట్ ఎగ్జామ్ రాశాడని వార్త రావడం జరిగింది. ఇక పన్నెండు నుంచి టాస్ ప్రవేశాలు, పరీక్షల ఫలితాలు వెల్ నేడు వెల్లడి. తెలంగాణ సార్వత్రిక విశ్వవిద్యాపీ విద్యాపీఠం టాస్లో పది ఇంటర్మీడియట్ చదివేందుకు ఈ నెల పన్నెండున నోటిఫికేషన్ విడుదలవుతుందని, అదే రోజు నుంచి ఆగస్టు పన్నెండు వరకు మీ సేవ ద్వారా దరఖాస్తు చేసుకోవచ్చని టాస్ సంచాలకుడు పివి శ్రీహరి తెలిపారు.
ఇక ఒకే షిఫ్ట్లో ఆగస్టు మూడున నీట్ పీజీ పరీక్ష నిర్వహణకు సుప్రీంకోర్టు అనుమతి. వైద్య విద్యలో పోస్ట్ గ్రాడ్యుయేషన్ కోర్సుల ప్రవేశాల కోసం NEET P G two thousand twenty five పరీక్షను ఆగస్టు మూడున ఒకే షిఫ్ట్లో నిర్వహించనున్నారు. ఈ మేరకు నేషనల్ బోర్డ్ ఆఫ్ ఎగ్జామినేషన్ చేసిన ప్రతిపాదనకు సుప్రీంకోర్టు శుక్రవారం అనుమతి ఇచ్చింది. ఈ పరీక్ష నిర్వహణకు ఎన్బిఈ రెండు నెలలకు పైగా సమయం కోరడాన్ని తొలుత ప్రశ్నించిన justice Prashant Kumar Mishra, justice Augustine George మసీహ్ల ధర్మాసనం తర్వాత బోర్డు వినతి సహేతుకంగానే ఉందని అభిప్రాయపడింది. అదే సమయంలో NEET P G two thousand twenty five పరీక్ష నిర్వహణకు గడువు పొడిగింపు ఉండబోదని స్పష్టం చేసింది. టాస్క్ ద్వారా నాలుగు వేల ఒక వంద మందికి ఉద్యోగాలు, ఈ ఏడాది ఆరు వేల మందికి శిక్షణ, మంత్రి శ్రీధర్ బాబు. గత ఏడాదిలో నాలుగు వేల ఒక వంద మంది ఉద్యోగాలు పొందడంలో Telangana academy for skill skill and knowledge క్రియాశీలకంగా వ్యవహరించిందని రాష్ట్ర IT పరిశ్రమల శాఖ మంత్రి డి శ్రీధర్ బాబు పేర్కొన్నారు. పరిశ్రమల అవసరాలకు తగిన విధంగా నైపుణ్యాల శిక్షణ అందించి యువత ఉద్యోగాలు పొందడంలో టాస్క్ సహాయం చేస్తుందని చెప్పారు. ఈ విద్యా సంవత్సరంలో కనీసం ఆరు వేల మంది నిరుద్యోగులకు అధునాతన సాంకేతిక శిక్షణ అందించి ప్లేస్మెంట్స్ కల్పించేలా భారీ లక్ష్యం నిర్దేశించుకోవాలని టాస్క్ అధికారులను మంత్రి ఆదేశించారు. ఇక ప్రభుత్వ క్రీడా పాఠశాలలో ప్రవేశానికి దరఖాస్తుల ఆహ్వానం. హకీంపేట్, కరీంనగర్, ఆదిలాబాద్లో ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వ క్రీడా పాఠశాలలో two thousand twenty five twenty six academy సంవత్సరానికి సంబంధించి నాలుగో తరగతిలో ప్రవేశాలకు అర్హులైన విద్యార్థిని విద్యార్థుల నుంచి దరఖాస్తులు ఆహ్వానిస్తుంది. దీనికి సంబంధించిన పూర్తి వివరాలతో ముద్రించిన గోడ పత్రికను రాష్ట్ర క్రీడా ప్రాధికార సంస్థ ఎండి సోనిబాల దేవితో కలిసి చైర్మన్ శివసేనారెడ్డి శుక్రవారం హైదరాబాద్ ఎల్బీ స్టేడియంలోని షార్ట్స్ కార్యాలయంలో ఆవిష్కరించారు. ఇక పద్దెనిమిది నుంచి గ్రూప్ త్రీ ధృవీకరణ పత్రాల పరిశీలన. వ్యవసాయ శాఖలో ఏడు కార్పొరేషన్ల విలీనం. తెలంగాణ వ్యవసాయ వ్యవసాయ అనుబంధ ప్రభుత్వ రంగ సంస్థల విలీనానికి రంగం సిద్ధమవుతుంది. వీట ఈ ఏడింటిని ఒకే కార్పొరేషన్గా ఏర్పాటు చేసేందుకు అధికారులు ప్రతిపాదనలు రూపొందిస్తా రూపొందిస్తున్నారు. ఈ శాఖలో ప్రస్తుతం రాష్ట్ర మార్కెటింగ్ సమాఖ్య మార్క్ఫెడ్, అగ్రోస్, హాకా, విత్తనాభివృద్ధి సంస్థ, విత్తన ధృవీకరణ సంస్థ, నూనె గింజల ఉత్పత్తిదారుల సమాఖ్య ఇవన్నీ ఉన్నాయి. ఇవన్నింటినీ కలిపి ఒకే కార్పొరేషన్గా ఏర్పాటు చేయనున్నారు. ఇక ప్రతి ఏటా డిఎస్సి. ఏపీలో ఇంకా ఎనభై ఒక్క లక్షల మంది నిరక్షరాస్యులు, వంద శాతం అక్షరాస్యత సాధనకు అక్షరాంధ్ర కార్యక్రమం. విద్యాశాఖ సమీక్షలో మంత్రి నారా లోకేష్. ఇక జనన మరణాల నమోదులో తెలంగాణ వెనుకబాటు. రెండు వేల ఇరవై ఒకటిలో యాభై ఎనిమిది శాతం మరణాలు అరవై ఐదు ఏళ్ళు దాటిన వారే. జాతీయ జనాభా లెక్కల విభాగం నివేదికలో వెల్లడి. జనన మరణాల నమోదులో టూ థౌజండ్ ట్వంటీ వన్ సంవత్సరంలో తెలంగాణ వెనుకబడి ఉంది. మరోవైపు ఆ సంవత్సరం సంభవించిన మొత్తం మరణాల్లో అరవై ఐదేళ్ళు దాటిన వారిని యాభై యాభై ఎనిమిది శాతం పైగా నమోదు. ఇందులో రెండు లక్షల ముప్పై నాలుగు వేల నాలుగు వందల ఇరవై ఐదు మరణాల్లో అరవై ఐదు ఏళ్ళు దాటిన వారు ఉన్నారు. దా అరవై ఐదు ఏళ్ళు దాటిన వారు ఒక లక్ష ముప్పై ఏడు వేలు. మొత్తానికి జనన మరణాలు నమోదులో వెనక తెలంగాణ వెనుకబాటుతనంలో ఉందని వార్త రావడం జరిగింది. ఇక ఆర్టీసీ ఉద్యోగులకు మొండి చేయి, కేబినెట్ మీటింగ్పై కార్మిక సంఘాల్లో తీవ్ర ఆగ్రహం. ప్రస్తావనకు రాని సమ్మె హామీలు, ఆర్టీసీ విలీన అంశాలు, తాయిలాల ప్రకటనలపై సిబ్బందికి తప్పని నిరాశ. తొమ్మిదిన ఆర్టీసీ జేఏసీ సమావేశం. ఆర్టీసీ ఉద్యోగులకు కాంగ్రెస్ ప్రభుత్వం మళ్లీ మొండి చేయి చూపిందని కార్మిక సంఘాల్లో తీవ్ర ఆగ్రహం వ్యక్తమవుతుంది. ఆర్టీసీని ప్రభుత్వంలో విలీనం చేస్తామని ఏడాదిన్నరగా ఎదురు చూస్తున్న తమకు కేబినెట్ సమావేశం నిరాశ మిగిల్చిందని ఉద్యోగులు, కార్మికులు మండిపడుతున్నారు. ఇటీవల సమ్మెకు పిలుపునిచ్చిన సమయంలో రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ చాలా మాటలు చెప్పారని, అవన్నీ నీటి మూటలుగానే మిగిలిపోయాయని ఆగ్రహం వ్యక్తం చేస్తా ఉన్నారు. ఆర్టీసీలో మూడు వేలకు పైగా ఉద్యోగాలు భర్తీ చేస్తామని హామీ ఇచ్చిన కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పుడు అవుట్సోర్సింగ్ పద్ధతిలో ప్రైవేట్ ఏజెన్సీల ద్వారా ఖాళీలను భర్తీ చేయాలని నిర్ణయించడం దారుణమని, నియామకాలు తక్షణమే ఆపాలని డిమాండ్ చేస్తున్నారు. ప్రభుత్వం దిగిరాకపోతే ఈ నెల తొమ్మిదిన సమావేశమై భవిష్యత్ కార్యాచరణ ప్రకటిస్తామని హెచ్చరించారు. ఇక నీట్ యూజీ ఫలితాల విడుదలకు మార్గం సుగ సుగమం. NEET U G two thousand twenty five పరీక్ష ఫలితాల విడుదలకు మార్గం సుగమమైంది. ఫలితాలు ప్రకటించడం గుండా నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీని నిరోధించాలని కోరుతూ దాఖలైన పిటిషన్లను మద్రాస్ హైకోర్టు శుక్రవారం కొట్టేసింది. దేశవ్యాప్తంగా ఎంబీబీఎస్, బీడీఎస్ తదితర యూజీ వైద్య విద్యా కోర్సుల్లో ప్రవేశాల కోసం మే నాలుగున నీట్ యూజీ పరీక్షను నిర్వహించారు. పరీక్ష జరుగుతున్న సమయంలో చెన్నైలోని నాలుగు కేంద్రాల్లో విద్యుత్ సరఫరా నిలిచిపోయడంతో ఇబ్బంది పడిన తమకు మళ్లీ పరీక్ష నిర్వహించేలా ఎన్టీఏను ఆదేశించాలని కోరుతూ ఎస్ సాయిప్రియ మరో పదిహేను మంది విద్యార్థులు మద్రాస్ హైకోర్టును ఆశ్రయించారు. ఈ వాద్యాలను విచారించిన మద్రాస్ హైకోర్టు దాదాపు ఇరవై రెండు లక్షల మంది విద్యార్థులు నీట్ యూజీ రాశారని, చిన్న చిన్న కారణాలతో మరోసారి పరీక్ష నిర్వహిస్తే నిర్వహణకు అనుమతిస్తే ఇరవై లక్షల మందికి పైగా అభ్యర్థులపై ప్రభావం పడుతుందని పేర్కొంది. పరీక్షను మధ్యాహ్నం రెండు గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల మధ్య నిర్వహించారని, ఆ సమయంలో విద్యుత్ లేకపోయినా సహజంగానే వెలుతురు వెలుతురుగానే ఉంటుందని అడిషనల్ సొలిసిటర్ జనరల్ చేసిన వాదనలతో ఏకీభవించింది. ఉద్యోగులకు బాసటగా ప్రజాప్రభుత్వం, తెలంగాణ ఉద్యోగుల జేఏసీ చైర్మన్ లచ్చిరెడ్డి. రాష్ట్రంలో ప్రజాప్రభుత్వం ఉద్యోగులకు బాసటగా నిలుస్తుందని, దీర్ఘకాలికంగా పెండింగ్లో ఉన్న సమస్యలను దశలవారీగా పరిష్కరిస్తుందని తెలంగాణ ఉద్యోగుల జేఏసీ చైర్మన్ వి లచ్చిరెడ్డి ఆశాభావం వ్యక్తం చేశారు. రాష్ట్ర మంత్రివర్గం తీసుకున్న నిర్ణయాలపై హర్షం వ్యక్తం చేశారు. అవుట్సోర్సింగ్ ఉద్యోగుల కోసం ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పాటు చేయాలని, సిపిఎస్ రద్దు చేసి ఓపీఎస్ను పునరుద్ధరించాలని, త్రిసభ్య కమిటీ దృష్టికి తీసుకువచ్చిన ఇతర అంశాలను పరిగణించాలని విజ్ఞప్తి చేశారు. రాజ్యసభకు కమల్ హాసన్ నామినేషన్.
మక్కల్ నీది మయ్యం పార్టీ అధినేత నటుడు కమల్ హాసన్ శుక్రవారం రాజ్యసభకు నామినేషన్ దాఖలు చేశారు. చెన్నై సెక్రటేరియట్లో ఎన్నికల అధికారి శివసుబ్రహ్మణ్యానికి నామినేషన్ పత్రాలు అందించారు. ఈ కార్యక్రమానికి తమిళనాడు సీఎం స్టాలిన్, ఉప ముఖ్యమంత్రి ఉదయనిధి స్టాలిన్ తదితరులు హాజరయ్యారు. కమల్ హాసన్తో పాటు ఎస్ఆర్ శివలింగం, కవయిత్రి సల్మా, ప్రస్తుత రాజ్యసభ ఎంపీగా ఉన్న న్యాయవాది విల్సన్ సైతం డిఎంకే తరఫున నామినేషన్లు దాఖలు చేశారు. ఇక రుణగ్రహీతలకు భారీ ఊరట. తాజాగా zero point five zero percent తగ్గిన రెపో ఈ ఏడాదిలో ఒక శాతం. మొత్తానికి హౌసింగ్ లోన్ తీసుకున్న వారికి, హౌస్ లోన్ తీసుకున్న వారికి మరి కొద్దిగా ఊరట లభించనుందని వార్త అది. ఇక తెలంగాణ నర్సింగ్ డైరెక్టరేట్ ఏర్పాటుకు రాష్ట్ర మంత్రివర్గ ఆమోదం. నెరవేరిన స్టాఫ్ నర్సుల దశాబ్దాల కల, త్వరలోనే పూర్తి స్థాయి మార్గదర్శకాలు. ఇక పదోన్నతులు, సర్వీస్ అంశాలు వేగంగా పరిష్కారం. రాష్ట్ర ప్రభుత్వం స్టాఫ్ నర్సుల దశాబ్దాల కలను సాకారం చేసింది. రాష్ట్రంలో నర్సింగ్ డైరెక్టరేట్ ఏర్పాటుకు మంత్రివర్గం ఆమోదం తెలిపింది. ఈ నిర్ణయంపై తెలంగాణ వ్యాప్తంగా సర్కారీ దవాఖానలో పనిచేస్తున్న నర్సులందరూ హర్షాతి హర్షాతిరేకాలు వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇరవై ఆరు వేల బడుల ఇరవై ఆరు వేల సర్కారు బడుల డిజిటలైజేషన్కు శ్రీకారం. మూడు వేల ఐదు వందల కోట్లతో ఎనిమిది వేల గ్రామాలకు ఇంటర్నెట్. టీ ఫైబర్ ఎండి వేణుప్రసాద్. రాష్ట్రంలోని ఇరవై ఆరు వేలకు పైగా ప్రభుత్వ పాఠశాలలను డిజిటలైజేషన్ చేసేందుకు తెలంగాణ ప్రభుత్వం ప్రణాళికను రూపొందించిందని టీ ఫైబర్ ఎండి వేణుప్రసాద్ వెల్లడించారు. అమెరికాలోని కాలిఫోర్నియా రాష్ట్రం మిల్సిటాస్లోని ఫాల్కాన్ ఎక్స్లో ప్రవాస భారతీయులతో శుక్రవారం జరిగిన అనధికారిక సమావేశంలో ఆయన ఈ విషయాన్ని తెలిపారు. ఇక నేడు ఓపెన్ టెన్త్ ఇంటర్ ఫలితాలు. తెలంగాణ ఓపెన్ స్కూల్ సొసైటీ ఆధ్వర్యంలో నిర్వహించిన ఎస్ఎస్సి ఇంటర్మీడియట్ ఫలితాలను శనివారం విడుదల చేయనున్నట్టు డైరెక్టర్ శ్రీహరి వెల్లడించారు. ఉదయం పది గంటల నలభై నిమిషాలకు వెబ్సైట్లో ఫలితాలు అందుబాటులో ఉంచుతామని ఒక ప్రకటనలో తెలిపారు. ఇక జీపీఓలకు నియామక పత్రాలు ఇవ్వండి, మంత్రిని కోరిన రెవెన్యూ సంఘాల నేతలు. గ్రామ పరిపాలనాధికారులకు తక్షణమే నియామక పత్రాలు అందజేసి విధుల్లో చేరేలా చూడాలని డిప్యూటీ డిప్యూటీ కలెక్టర్ల సంఘం అధ్యక్షులు వి లచ్చిరెడ్డి కోరారు. శుక్రవారం మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డిని కలిశారు. రాష్ట్రంలో మూడు వేల ఐదు వందల మంది జీపీఓలు నియామక పత్రాల కోసం ఎదురు చూస్తున్నారని తెలిపారు. వీరికి తక్షణమే అపాయింట్మెంట్ లెటర్స్ అందజేసి విధుల్లో చేరేలా చూడాలని కోరారు. జీపీఓల రాకతో రాష్ట్రంలోని గ్రామాల్లో రెవెన్యూ సేవలు అందించే అవకాశం లేదు అవకాశం ఉందంటూ ఉంటుందన్నారు. దీనిపై మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి సానుకూలంగా స్పందించారు. ఓకే, ఇంతటితో ఈరోజు ఉన్నటువంటి జాబ్ అప్డేట్స్ కంప్లీట్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. వీడియోని చూసిన వారు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.